మన ఛానల్లో వచ్చే ప్రతి ఇన్ఫర్మేటివ్ వీడియో నేను అప్లోడ్ చేయగానే ఎటువంటి గ్రూపులో లింక్ పోస్ట్ చేయకుండా మీకు అలర్ట్ రావాలంటే, నోటిఫికేషన్ రావాలంటే ఇక్కడ మనకి రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెంటనే బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you all.
Everybody, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో మన income tax calculation అనేది 2024-25కి సంబంధించి ఫైనాన్షియల్ ఇయర్కి సంబంధించి మన మొబైల్లోనే సింపుల్గా ఏ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవాలనేది చూద్దాం. దీని కొరకు mobile online income tax calculation software అనేది మనం మీ ముందు ఉంచడం జరిగింది. దీన్ని ప్రిపేర్ చేసిన వారు శేషాద్రి గారు, ఎస్ఏ మ్యాథమెటిక్స్. దీని లింక్ నేను ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ క్లిక్ చేసి ఈ సాఫ్ట్వేర్లోకి మీ మొబైల్ సాఫ్ట్వేర్లోకి రావచ్చు మన మొబైల్లోనే. అదేవిధంగా మన వెబ్సైట్లో కూడా ఇంపార్టెంట్ లింక్స్లో IT software mobile version అని ఉంచడం జరుగుతుంది gsr info gsrmax.in వెబ్సైట్లో. అక్కడి నుంచి కూడా మనకి మీరు యాక్సెస్ చేసుకోవచ్చు ఈ మొబైల్ ఇన్కమ్ ట్యాక్స్ సాఫ్ట్వేర్ని. మనం ఈ ఇన్కమ్ ట్యాక్స్ సాఫ్ట్వేర్లో కావలసిన వివరాలన్నీ ఫిల్ చేసి మనం క్యాలిక్యులేట్ చేసుకుని తర్వాత మనకు కావాల్సిన ఫామ్స్ ఎనెక్జర్ 1 కానీ ఎనెక్జర్ 2 కానీ తర్వాత ఫామ్ 60 కానీ హౌస్ రెంట్ రిసిప్ట్స్ కానీ ఇవన్నీ కూడా పీడిఎఫ్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం ప్రింట్ తీసుకోవచ్చు అనమాట. ఇంకేమైనా ఎర్రర్స్ వస్తున్నా సరే కింద కామెంట్స్లో ఈ సాఫ్ట్వేర్ కింద ఉన్న కామెంట్స్లో కామెంట్ చేయొచ్చు. ఎటువంటి ఎక్సెల్ సాఫ్ట్వేర్ అవసరం లేదనమాట. మన మొబైల్లో జస్ట్ మన ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింకు లేదా మన gsr info వెబ్సైట్లో ఉన్న లింక్ ద్వారా మీరు ఈ ఆన్లైన్ సాఫ్ట్వేర్లోకి రావచ్చు. వచ్చిన తర్వాత ఫస్ట్ మనకి ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్ అని ఉంటాయి. ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్ అని ఇక్కడ సెలెక్ట్ ట్యాక్స్ సిస్టమ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఓల్డ్ ట్యాక్స్ సిస్టమా న్యూ ట్యాక్స్ సిస్టమా? న్యూ ట్యాక్స్ సిస్టమ్ అయితే మేము మనకి ఈ సేవింగ్స్ ఇవన్నీ మనకి కనపడవు అనమాట. ఓల్డ్ ట్యాక్స్ సిస్టంలో అన్నీ మనకి కనపడతాయి. ఇప్పుడు రెండు ఒకసారి చూద్దాం. ముందు ఓల్డ్ ట్యాక్స్ సిస్టమ్ సెలెక్ట్ చేసుకున్నాను నేను. ఏజ్ సెలెక్ట్ చేసుకోవాలి, బిలో 60 ఇయర్సా అబోవ్ 60 ఇయర్సా అని. అంటే 62 ఇయర్స్ ఉన్న వాళ్ళు కూడా 62 ఇయర్స్ ఉండి 60 నుంచి 62 మధ్యలో ఉండి ఇన్ సర్వీస్లో ఉన్న వాళ్ళు కూడా అబోవ్ 60 ఇయర్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత name of the employee type చేయాలి, డిజిగ్నేషన్ టైప్ చేయాలి, తర్వాత ఎంప్లాయ్ ఐడి టైప్ చేయాలి. ఆ తర్వాత వర్కింగ్ ప్లేస్, మన వర్కింగ్ ప్లేస్ అనేది టైప్ చేయాలి. తర్వాత పాన్ నంబర్, ఇవన్నీ టైప్ చేసుకోవాలి. తర్వాత మండల్ అండ్ డిస్టిక్ టైప్ చేయాలి. ఇవన్నీ కూడా ఎంప్లాయీ పర్సనల్ డీటెయిల్స్లో ఉంటాయి. తర్వాత మనకి ఎంప్లాయీ పే పర్టికులర్స్ ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి మనం డ్రాప్ డౌన్ మెనూ తీసుకోవచ్చు. ఇక్కడ మనకి ఫస్ట్ దాంట్లో basic pay on March 2024, March 2024లో మనకి ఏ బేసిక్ పేలో ఉన్నామో మనం సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఇంక్రిమెంట్ మంత్, మన ఇంక్రిమెంట్ మంత్ ఏంటనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఏఎస్ 6 ఇయర్స్ కానీ 12 ఇయర్స్ కానీ 8 ఇయర్స్ కానీ 24 ఇయర్స్ స్కేల్ కానీ ఏమన్నా తీసుకున్నారా అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎప్పుడు మా ఫిబ్రవరి శాలరీ నుంచి నెక్స్ట్ మార్చ్ 2024 శాలరీ నుంచి నెక్స్ట్ ఫిబ్రవరి 2025 శాలరీ వరకు ఈలోపు మనకి ఈ పీరియడ్లో ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మనకి ఏఎస్ తీసుకోకపోతే ఏఎస్ not taken అని పెట్టి ఉంచేసేయండి. సెలక్షన్లో తీసుకున్నట్లయితే ఏఎస్ టేకెన్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని ఏ మంత్లో తీసుకున్నారు అనేది ముందు డేట్ సెలెక్ట్ చేసుకోండి. ఏ డేట్ నుంచి ఏఎస్ ఇంప్లిమెంట్ అవుతుంది. ఏఎస్ అనేది ఒక్కొక్కరికి ఆ జాయినింగ్ డేట్ని బట్టి ఉంటుంది కదా, ఆ డేట్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మంత్ సెలెక్ట్ చేసుకోండి. ఏ మంత్లో సెలెక్ట్ తీసుకున్నారు, మార్చ్ 2024 నుంచి ఫిబ్రవరి 2025 మధ్యలో. తర్వాత ప్రమోషన్ గురించి ఏఎస్ తీసుకోకపోతే not taken ఉంచేసేయండి. తర్వాత are you taken promotion, promotion తీసుకుంటే ఎస్ అని క్లిక్ చేయండి. ఆ ప్రమోషన్ డేట్ సెలెక్ట్ చేసుకోండి ఫస్ట్. తర్వాత ప్రమోషన్ మంత్ సెలెక్ట్ చేసుకోండి. తీసుకోకపోతేనేమో నో మీద నో సెలెక్ట్ చేసుకోండి. డిఫాల్ట్గా నో ఉంటుంది, నో ఉంచేసేయండి. తర్వాత సరళ లీవ్ తీసుకున్నారా లేదా, తీసుకుంటే తీసుకోకపోతే not taken అని ఉంటుంది డిఫాల్ట్గా, అదే ఉంచేయండి. తీసుకుంటే 15 డేస్ అయితేనేమో 15 డేస్ సెలెక్ట్ చేసుకోండి. ఆ తర్వాత 30 డేస్ అయితే 30 డేస్ సెలెక్ట్ చేసుకుని ఏ మంత్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ మంత్ అంటే సరళ లీవ్ ఏ మంత్లో మనం డ్రా చేసుకున్నాం అనేది. తర్వాత ఇన్కమ్ ఫ్రమ్ ఆఫ్ లీవ్స్ ఏమన్నా మనం అప్లై చేసుకుని ఉన్నట్లయితే ఎస్ మీద క్లిక్ చేసి ఎన్ని రోజులు అప్లై చేసుకున్నారో ముందు సెలెక్ట్ చేసుకోండి. ఏ మంత్ అనేది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత లేకపోతేనేమో నో మీద క్లిక్ చేసి ఉంచేసుకోండి. Income from other sources, other sources నుంచి ఏమైనా ఇన్కమ్ తీసుకున్నట్లయితే ఆ ఇన్కమ్ అనేది మనకి ఇక్కడ ఎంటర్ చేయండి. అంటే హౌసింగ్ దగ్గర నుంచి మనకి కానీ హౌస్ రెంట్, మనం ఆల్రెడీ హౌసింగ్ లోన్ ఉండి హౌస్లో మనం ఉండకుండా ఉన్నట్లయితే ఇన్కమ్ ఫ్రమ్ హౌస్ ప్రాపర్టీ చూపించాలి, అలాంటి ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత 2 చిల్డ్రన్ ట్యూషన్ ఫీ ఏమైనా తీసుకున్నట్లయితే ఇక్కడ ఎంటర్ చేయండి. తర్వాత హౌసింగ్ టైప్లో రెంటెడ్ హౌస్ అయితే రెంటెడ్ హౌస్, ఓన్ హౌస్ అయితే ఓన్ హౌస్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఆల్వెన్సెస్, మంత్లీ ఆల్వెన్సెస్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాలి. హెచ్ఆర్ఏ పర్సంటేజ్ సెలెక్ట్ చేసుకోండి. 10 నుంచి 24 వరకు ఎంత అనేది సెలెక్ట్ చేసుకోండి. హెచ్ఆర్ఏ ఏమన్నా చేంజ్ అయిందనుకోండి, ఎస్ మీద క్లిక్ చేసి ఏ డేట్ నుంచి ముందు ఎంతకు మారింది అనేది పర్సంటేజ్ సెలెక్ట్ చేసుకోండి. ఏ నెల నుంచి మారింది అనేది సెలెక్ట్ చేసుకోండి. లేకపోతే if HRA change నోలో ఉంచేసేయండి. తర్వాత పిహెచ్ ఆల్వెన్స్ ఉంటే 2000 అక్కడ ఎంటర్ చేయండి, లేకపోతే అక్కడ 0 ఉంచేసేయండి. సిసిఏ కూడా ఉన్న సిటీ కాంపన్సేట్ ఆల్వెన్స్ కూడా తీసుకున్నట్లయితే ఎంతో ఎంటర్ చేయండి ఇక్కడ, లేకపోతే 0 ఉంచేసేయండి. అదేవిధంగా హెచ్ఎం ఆల్వెన్స్ తీసుకుంటున్నట్లయితే ఇక్కడ ఎంటర్ చేయండి. ఆల్వెన్స్లో చేంజ్ ఏమైనా ఉంటే ఎస్ క్లిక్ చేసి ఏ మంత్ నుంచి చేంజ్ అయింది, చేంజ్డ్ అమౌంట్ కూడా కింద ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఇక్కడ చేంజ్డ్ అమౌంట్ కూడా ఎంటర్ చేయండి. తర్వాత అదర్ ఆల్వెన్సెస్ ఇంకేమైనా ఉన్నట్లయితే అదర్ ఆల్వెన్సెస్ ఎంటర్ చేయండి. అదేవిధంగా మనకి personal pay, special pay, additional increment ఏమైనా ఉన్నట్లయితే ఇక్కడ ఆల్వెన్సెస్లో లాస్ట్ కాలంలో ఎంటర్ చేయండి. తర్వాత ఏరియర్స్ ఏమైనా ఉన్నట్లయితే any other arrears, arrear pay, arrear DA, arrear HRA మూడు ఎంటర్ చేయవలసి ఉంటుంది మనం. తర్వాత శాలరీ డిడక్షన్స్. ఈ శాలరీ డిడక్షన్స్ ఇప్పుడు సిపిఎస్ పిఎఫ్ అనేది మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సిపిఎస్ అనుకోండి, సిపిఎస్ డిఫాల్ట్గా ఉంది, డిఫాల్ట్గా ఉంచేసేయండి. పిఎఫ్ అయితే పిఎఫ్ మీద క్లిక్ చేయండి, పిఎఫ్ అమౌంట్ ఎంటర్ చేయండి. పిఎఫ్ ఏదైనా మంత్లో మారినట్లయితే ఎస్ సెలెక్ట్ చేసుకుని ఏ మంత్ నుంచి మారింది, ఎంత అమౌంట్ మారింది అనేది ఆ మంత్ కింద ఎంటర్ చేయండి, లేకపోతే నో ఉంచేసేయండి. తర్వాత ఏపీజీఎల్ఐ సబ్స్క్రిప్షన్ ఎంటర్ చేయండి. ఏపీజీఎల్ఐ కూడా సబ్స్క్రిప్షన్ చేంజ్ కాకపోతే నోలో ఉంచేయండి, చేంజ్ అయితే ఎస్ మీద క్లిక్ చేసి ఆ నెల మంత్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత కింద అమౌంట్ ఎంటర్ చేయండి, అంటే చేంజ్ అయిన అమౌంట్. అదేవిధంగా జిఏ సబ్స్క్రిప్షన్ కూడా ఎంటర్ చేయండి. చేంజ్ అయితే ఎస్ సెలెక్ట్ చేసుకోండి, చేంజ్ కాకపోతే అది నో ఉంచేసేయండి. ఎస్ సెలెక్ట్ చేసుకుని ఏ మంత్ నుంచి జేఎస్ అమౌంట్ ఎంత మారింది అనేది మంత్ సెలెక్ట్ చేసుకుని ముందు, తర్వాత ఎంత అమౌంట్ మారింది అనేది ఎంటర్ చేయండి. తర్వాత ఈహెచ్ఎస్ ప్రీమియం ఎంటర్ చేయండి, 220 300 అనేది. తర్వాత ఈడబ్ల్యూఎఫ్ మార్చ్లో గెజిటెడ్ వాళ్ళకైతేనేమో 50 రూపీస్, నాన్ గెజిటెడ్ అయితేనేమో ఇక్కడ 20 రూపీస్ ఎంటర్ చేయవలసి ఉంటుంది. తర్వాత ఎస్డబ్ల్యూఎస్ డిసెంబర్లో నాన్ గెజిటెడ్ అయితే 50 రూపీస్, గెజిటెడ్ అయితే 100 రూపీస్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇంకేమైనా అదర్ డిడక్షన్స్ ఉంటే ఆ కింద లాస్ట్లో ఎంటర్ చేయండి. ఇప్పుడు సేవింగ్స్లోకి వస్తాం. ఏటీసీ ట్యూషన్ ఫీ ఫర్ ఇక్కడ మనం చేంజ్ చేసుకోవచ్చు. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకు కావాల్సిన ఇవన్నీ ఉంటాయి. ఏదైతే మనకి అప్లికబుల్ అవుతుందో అది చేంజ్ చేసుకోండి. ఫస్ట్లోనే అవసరం లేదు. ఇక్కడ మనకి ఆల్రెడీ డిఫాల్ట్గా కొన్ని ఇచ్చారు కదా, ముందు అవి ఎంటర్ చేయండి. లేదనుకోండి వాటిలోవి, అప్పుడు ఏదన్నా ఒక కాలంని తీసుకుని ఒక రోని తీసుకుని మనకు కావాల్సింది ఎంటర్ చేయండి. Tuition fee for two children, LIC premium yearly, housing loan installment. ఇక్కడ 80Cలో ఏంటంటే ప్రిన్సిపల్ అమౌంట్ అనమాట. Repayment of housing loan installment అంటే ప్రిన్సిపల్ అమౌంట్ అనమాట. అదేవిధంగా PLI post life insurance, stamp duty and registration charges, ఏమన్నా మనం స్థలం కానీ హౌస్ కానీ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే ఆ స్టాంప్ డ్యూటీ కూడా మనకి ఎలిజిబుల్ ఉంటుంది 80C కింద. అవసరమైతేనే 1,50,000 లేకపోతేనే ఎంటర్ చేయండి, ఉంటే ఈ స్టాంప్ డ్యూటీ మాత్రం ఎంటర్ చేయదు, my suggestion. తర్వాత fixed deposit bank more than 5 years ఏమైనా ఉంటే అది ఎంటర్ చేయండి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు ఇంకా 80Cలో ఇంకేమైనా ఉన్నాయి అనుకోండి, సుకన్య సమృద్ధి యోజన ఉందనుకోండి, stamp duty and registration charges మీకు లేవనుకోండి, ఓపెన్ చేసేసేయండి దాన్ని. దాని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకు ఆప్షన్స్ కనపడుతుంది. ఇదిగోండి సుకన్య సమృద్ధి యోజన, అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని అమౌంట్ ఎంటర్ చేసేసేయండి. ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ ట్యాక్స్ డిడక్షన్స్ అనమాట. ఇక్కడ హౌసింగ్ లోన్ ఉన్న వాళ్ళు ఆ ఇంట్రెస్ట్ ఈ ఫైనాన్షియల్ ఇయర్లో ఇంట్రెస్ట్ ఎంత ఉందో ఎంటర్ చేయండి. తర్వాత 80G donations enter చేయండి. 80G అయితే మనకు 20, 50 సైనిక వెల్ఫేర్ ఫండ్ కానీ ఈడబ్ల్యూఎఫ్ కానీ 80G కింద వస్తే మనకు అక్కడ 70, నాన్ గెజిటెడ్ అయితే 70, గెజిటెడ్ వాళ్ళు అయితే 150 ఎంటర్ చేయండి. తర్వాత ఇంట్రెస్ట్ ఆన్ ఎడ్యుకేషన్ లోన్ ఉంటే అక్కడ ఇక్కడ 80E కింద ఎంటర్ చేయండి. అలా కాకుండా ఇంకేమన్నా ఉన్నాయి అనుకోండి మనకు అప్లికబుల్, ఇక్కడ మీకు సెలెక్ట్ చేసుకోండి. ఎడ్యుకేషన్ లోన్ లేదు, ఇంకేదన్నా ఉంది మీకు, ఇక్కడ 80 హౌసింగ్లోనే 80EA కూడా అప్లికబుల్ అయింది అనుకోండి, మీకు అక్కడ సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా సిపిఎస్ వాళ్ళు అయితే మనకి 1,50,000 సిపిఎస్ వాళ్ళకి 80C కింద 1,50,000 కంప్లీట్ అయిపోయింది అనుకోండి. ఇక్కడ సిపిఎస్ అమౌంట్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక 80,000 ఉందనుకోండి, ఒక 50,000 1,50,000లోకి జమ అయిపోయింది అనుకోండి, మిగతా 30,000 80CCD 1B మనం ఎంటర్ చేయొచ్చు అనమాట. 80CCD 1B select చేసుకుని. అదేవిధంగా పర్సన్స్ విత్ డిజేబిలిటీ అనుకోండి, 80U select చేసుకోండి. మెడికల్ ట్రీట్మెంట్ స్పెసిఫైడ్ అలైన్మెంట్ అనుకోండి, 80DDB select చేసుకుని అక్కడ సెలెక్ట్ చేసుకోండి. మెడికల్ ఇన్సూరెన్స్ ఎవరికన్నా హెల్త్ ఇన్సూరెన్స్ చాలా మందికి ఉంటుంది ఈ రోజుల్లో, అప్పుడు 80D select చేసుకోండి. సెలెక్ట్ చేసుకుని 80D మనకి డిపార్ట్మెంట్ పరంగా మనకి మంత్లీ కట్ అవుతుంది కదా ఈహెచ్ఎస్ అనేది, దానికి అదే మనం ఇక్కడ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం పైనే ఈహెచ్ఎస్ అనేది ఇదిగోండి ఈహెచ్ఎస్ ప్రీమియం ఎంటర్ చేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్ క్యాలిక్యులేట్ అయిపోతుంది. అది కాకుండా మనకి మెడికల్ ఇన్సూరెన్స్ ప్రీమియం ఏమైనా ఉంటే అది ఎంటర్ చేయండి. ఏదైనా సరే మెడికల్ ఇన్సూరెన్స్ ప్రీమియం కానీ తర్వాత మన ఈహెచ్ఎస్ కానీ 80Dలోనే ఫైనల్గా క్యాలిక్యులేట్ అవుతాయి. తర్వాత పిహెచ్ఎస్ డిపెండెంట్ ఎవరన్నా పిహెచ్ఎస్ ఉంటే ఇక్కడ మనకి లేకపోతే not applicable ఉంచేసేయండి. ఉంటే మాత్రం జాగ్రత్తగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. డిజేబిలిటీ బిలో 80% అయితే ఫస్ట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. డిజేబిలిటీ 80% are above అయితే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. దానివల్ల మనకి బెనిఫిట్ ఉంటుందన్నమాట. 80% అబవ్ అయితే 1,25,000 దాకా మనకి బెనిఫిట్ ఉంటుంది. అట్లా సెలెక్ట్ చేసుకోండి. డిజేబిలిటీ ఉన్న, పిహెచ్సి ఉన్న, డిపెండెంట్ ఉన్నట్లయితే, లేకపోతే not applicable. తర్వాత ఇక్కడ మార్చి 2024 నుంచి ఇప్పుడు మనం మంత్లీ కట్ చేస్తున్న ఇక్కడ అడ్వాన్స్ ట్యాక్స్ అమౌంట్స్ని ఈ సెక్షన్లో ఎంటర్ చేయండి. అడ్వాన్స్ ట్యాక్స్ అమౌంట్ మొత్తం వరుసగా ఎంటర్ చేసుకురండి. ఎంటర్ చేసిన తర్వాత డిడిఓ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. DDO name, DDO designation, office and place, DDO TAN number enter చేయండి. తర్వాత హౌస్ రెంట్ స్లిప్ అడ్రస్ కూడా ఇక్కడ ఎంటర్ చేయండి. House owner name, house rent, house address, అదేవిధంగా హౌస్ ఓనర్ పాను ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాస్ట్ కాలంలో రోలో house rent will be calculated automatically. ఆటోమేటిక్గా హౌస్ రెంట్ క్యాలిక్యులేట్ అవుతుంది. అయితే మనకి ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ అయ్యిందనుకో ఒక్కోసారి మన ఇన్కమ్ని బట్టి ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు. మీరు ఫిక్స్డ్గా ఎంత హౌస్ రెంట్ మనం ఫిక్స్ అవుతాం, ఎంత హౌస్ రెంట్ మాత్రమే మనం ఎంటర్ చేయాలని. For example house owner PAN number లేదనుకోండి, మంత్లీ 88,300 మనం ఎంటర్ చేయాలి. ఇక్కడ అది ఎంటర్ చేయండి. మనకి మన ఇన్కమ్ను బట్టి ఎంతవరకు ఎలిజిబిలిటీ ఉంటుందో అంతా ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ అవుతుంది, ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ అవుతుంది. అలా కాకుండా మనకి ఫిక్స్డ్ అనుకున్నది ఇక్కడ 80,300, 8,300. ఒకవేళ హౌస్ ఓనర్ పాన్ ఉందనుకోండి, మీరు 12,000, 13,000, 14,000, 15,000 మీ డిడిఓ అండ్ ఎస్టీఓ ఎంతవరకు ఎగ్జామ్షన్ ఇస్తారు, పర్మిట్ చేస్తారనే దాన్ని బట్టి అక్కడ ఆ అమౌంట్ ఇక్కడ ఎంటర్ చేయండి. ఇక్కడ మీ ఆదాయాన్ని బట్టి ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ అయ్యి ఎంత వస్తే అంత తీసుకోవాల్సిందే అనుకుంటే మాత్రం ఇక్కడ 0 ఉంచేసేయండి. అలా దాదాపు ఉండదు, ఖచ్చితంగా మనం ఫిక్స్ అవుతాం. ఎందుకంటే ఒక్కో చోట ఒక ఏరియాని బట్టి మనకి లిమిట్ పెడతా ఉంటారు డిడిఓ గారు. కాబట్టి దాన్ని బట్టి మనకి ఇక్కడ లాస్ట్ కాలంలో ఎంటర్ చేయండి. సిస్టమ్గా క్యాలిక్యులేట్, సాఫ్ట్వేర్ క్యాలిక్యులేట్ ప్రకారం ఆటోమేటిక్ ఉంచాలంటే మాత్రం ఇక్కడ 0 ఉంచేసేయండి. ఉంచేసి క్యాలిక్యులేట్ మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ఇది న్యూ ట్యాక్స్ అనుకోండి, ఇంకా చాలా మనకి తగ్గిపోతాయి. ఫస్ట్లోనే మనకి న్యూ ట్యాక్స్ సిస్టమ్ అనేది సెలెక్ట్ చేసుకుంటాం. ఇప్పుడు చెప్పిన వివరాలన్నీ ఎంటర్ చేసుకుంటూ వస్తాం. అన్నీ మనం ఎంప్లాయీ బేసిక్ డీటెయిల్స్ కానీ, పే పర్టికులర్స్ కానీ, తర్వాత అలవెన్సెస్ కానీ, ఎనీ అదర్ ఏరియర్స్ కానీ, శాలరీ డిడక్షన్స్ కానీ, తర్వాత savings, tax deductions, advance tax payment, ఇవన్నీ enter, DDO details, house rent slip address details ఇవన్నీ ఎంటర్ చేసి క్యాలిక్యులేట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా క్యాలిక్యులేట్ అయిపోయి మనకి అనెక్జర్ 1, అనెక్జర్ 2, తర్వాత ఫామ్ 16, హౌస్ రెంట్ రిసిప్ట్ ఇవన్నీ కూడా మనకి డౌన్లోడ్ చేసుకునే ఆప్షన్ రావటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఒకసారి ఉదాహరణకు చూద్దాం. నేను ఎగ్జాంపుల్కి అన్నీ ఎంటర్ చేసి క్యాలిక్యులేట్ మీద క్లిక్ చేశాను. అంటే క్యాలిక్యులేట్ మీద క్లిక్ చేయగానే మనకు కొత్త ఫామ్ ఓపెన్ అవుతుంది. అది కొంచెం కనపడిపోతే ఈ బ్లూ కలర్లో మనకి ఇక్కడ హ్యాండ్ నుంచి ఇలా జూమ్ చేసేసి మనకు ఆప్షన్స్ ఉంటాయి కదా, ఎడిట్ ఫామ్ అగైన్ అంటే మనం ఏమైనా మార్పులు చేయాలనుకుంటే మళ్ళీ ఇక్కడ ఎడిట్ ఫామ్ అగైన్ మీద క్లిక్ చేయండి. లేదంటే ఇక వరుసగా అన్నీ మనం డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ శాలరీ ఫామ్ మీద క్లిక్ చేయగానే శాలరీ ఫామ్ పీడిఎఫ్లోకి మన ఫోన్లోకి డౌన్లోడ్ అవుతుంది. My files లేదా ఫైల్ మెనూస్లో డౌన్లోడ్స్లో ఉంటాయి ఇవన్నీ. తర్వాత ఎనెక్జర్ 2 మీద క్లిక్ చేయండి, డౌన్లోడ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఎనెక్జర్ 2 మీద క్లిక్ చేశాను, క్లిక్ చేయగానే ఓపెన్ అయింది ఎనెక్జర్ 2. ఓపెన్ అవగానే బ్యాక్ టు మెయిన్ పేజ్ అని ఉంది కదా, ఇక్కడ ముందు డౌన్లోడ్ ఎనెక్జర్ పీడిఎఫ్ అని ఉంది, దాని మీద క్లిక్ చేస్తే పీడిఎఫ్లో డౌన్లోడ్ అయిపోతుంది. తర్వాత బ్యాక్ టు మెయిన్ పేజ్ ఉంటుంది కదా, back to main page form 16లోకి రండి. వచ్చిన తర్వాత ఈసారి శాలరీ ఫామ్ని డౌన్లోడ్ చేసుకోండి. Download salary form, salary form download అవుతుంది. తర్వాత డౌన్లోడ్ ఫామ్ 16 మీద క్లిక్ చేయండి. ఫామ్ 16 ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి రెండు రకాలుగా డౌన్లోడ్ ఫామ్ 16 ఇన్ PDF మీద క్లిక్ చేయగానే పీడిఎఫ్లో ఫ్రంట్ వైపు ఓపెన్ మనకి డౌన్లోడ్ అవుతుంది. అదేవిధంగా కిందకు వచ్చేస్తే బ్యాక్ సైడ్ ఫామ్ 16 బ్యాక్ అనమాట. ఇక download form 16 back in PDF మీద క్లిక్ చేయగానే పీడిఎఫ్లో డౌన్లోడ్ అయిపోతుంది. తర్వాత మనం హౌస్ రెంట్ రిసిప్ట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత డౌన్లోడ్ హౌస్ రెంట్ రిసిప్ట్ మీద క్లిక్ చేయగానే డౌన్లోడ్ అయిపోతుంది. తర్వాత లాస్ట్ ఫామ్ 12BB మీద క్లిక్ చేసి ఇక లాస్ట్లో డౌన్లోడ్ ఫామ్ 12BB PDF మీద క్లిక్ చేయగానే డౌన్లోడ్ అయిపోతుంది. ఈ విధంగా అన్ని ఫామ్స్ మనకి పీడిఎఫ్లో డౌన్లోడ్ అయిపోతాయి. మనం తర్వాత వాటిని ప్రింట్ తీసుకోవచ్చు, వెరిఫై చేసుకుని. ఏమన్నా తేడా ఉంటే మళ్ళీ మనం సాఫ్ట్వేర్ని మనం ఎడిట్ చేసుకుని చేసుకోవచ్చు. ఇది మొబైల్లోనే చేసుకుంటానికి సింపుల్గా ఉంటుందన్నమాట. ఇంకా వీటితో పాటు ఎక్సెల్ క్యాల్కులేషన్ సాఫ్ట్వేర్స్ రకాలు కూడా ఉంచడం జరుగుతుంది. మన వెబ్సైట్ని ఎప్పుడు ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తూ ఉండండి. ట్యాక్స్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ మీకు అప్డేట్స్ ఇస్తాం మన యూట్యూబ్ ఛానల్ ద్వారా, gsr info ద్వారా, అదేవిధంగా వెబ్సైట్ ద్వారా. కాబట్టి మీరు ఎవరైనా ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమైనా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you all.